Welcome to SANYADHA T V. Social Justice for International Civil Rights Council S J F I C R C అనేది నిజంగా మార్పు తీసుకువస్తున్న ఒక సమూహం. వారందరూ మానవ హక్కులను ప్రోత్సహించడం మరియు రక్షించడం గురించి మరియు వారి వెనుక ఒక చక్కని కథ ఉంది.
వారి లక్ష్యం ఎస్జేఎఫ్ఐసిఆర్సి మరింత న్యాయమైన మరియు సమానమైన ప్రపంచాన్ని సృష్టించే లక్ష్యంతో ఉంది. వారు అన్ని దీని గురించి మానవ హక్కులను ప్రోత్సహించడం, ప్రతి ఒక్కరి హక్కులు గౌరవించబడుతున్నాయని మరియు రక్షించబడుతున్నాయని వారు నిర్ధారించారు. అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. నీతి సంబంధమైన మద్దతు అందించడం, వారు అత్యంత అవసరమైన వారికి సలహాలు మరియు సూచనలు అందిస్తారు. అవగాహన పెంచడం, వారు ముఖ్యమైన సమస్యల గురించి ప్రచారం చేయడం మరియు ప్రజల్లో పాల్గొనేలా చేయడం గురించి తెలియజేస్తారు. వారు ఎలా ఉన్నారు? న్యాయం కోసం అవసరాన్ని చూసి చర్య తీసుకోవాలని నిర్ణయించుకున్న ఉద్యోగభరితమైన వ్యక్తుల బృందం ఎస్జేఎఫ్ఐసిఆర్సిని స్థాపించింది. అప్పటి నుండి వారు వివక్ష, అసమానత మరియు మానవ హక్కుల ఉల్లంఘన వంటి సమస్యలను పరిష్కరించడంలో కష్టపడి పనిచేస్తున్నారు. వాటిని వేరు చేయడం ఏమిటి? ఎస్జేఎఫ్ఐసిఆర్సి సహకారం మరియు సమాజం గురించి వారు స్థానిక సంస్థలు, ప్రభుత్వాలు మరియు వ్యక్తులతో కలిసి నిజమైన మార్పు తీసుకురావడానికి పనిచేస్తారు. ఎస్జేఎఫ్ఐసిఆర్సి యొక్క ఒక నిర్దిష్ట అంశం ప్రజలకు అండగా నిలబడి ప్రాథమిక హక్కులను కాపాడడమే ఎస్జేఎఫ్ఐసిఆర్సి లక్ష్యం. అందరం సహకరిద్దాం, బాధ్యత తీసుకొని ముందుకు నడిపిద్దాం.